రేపు ఉచిత బస్సు లేనట్టే. అవును, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆగస్టు పదిహేను ఉచిత బస్సు అయితే చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందో, అయితే రేపు మాత్రం ఉచిత బస్సు అయితే అందరికీ అమల్లోకి వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రారంభం కావాలంటే ముందు సీఎం చంద్రబాబు గారు ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించాలంట. ఈ కార్యక్రమం ప్రారంభించిన తర్వాత మాత్రమే ఉచిత బస్సుకు సంబంధించి టికెట్లు అయితే కొడతామని చెప్పేసి సో ఆర్టీసీ యూనియన్స్ అయితే అంటే ఆర్టీసీ కార్మికులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. కండక్టర్లు, డ్రైవర్లు అందరూ కూడా ఇదైతే తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆగస్ట్ పదిహేను నుంచి ఉచిత బస్సు ఇస్తున్నాం అని చెప్పేసి ఉదయం నుంచి ప్రతి ఒక్కరూ కూడా బస్సు ఎక్కేసి ఉచిత టికెట్ అయితే ఇవ్వడం అయితే జరగదని, ఆ రోజు మొత్తం కార్యక్రమం అంతా పూర్తి అవడానికి సాయంత్రం అయితే అవుతుందని, సాయంత్రం అయిన తర్వాత నుంచి అప్పటి నుంచి అయితే ఈ పథకాన్ని ప్రారంభించడం అయితే జరుగుతుందని, ఉదయమే ఈ ఉచిత బస్సు పథకం ప్రారంభమైతే కాదని చెప్పేసి తెలియజేస్తున్నారన్నమాట. అందువల్ల రేపు మనకి విజయవాడలోని చంద్రబాబు గారు ఈ కార్యక్రమం మొత్తం పూర్తయిన తర్వాత ఉచిత బస్సు అయితే ప్రారంభిస్తారు. అంటే సాయంత్రం అయితే పడుతుంది. అప్పటి నుంచి మాత్రమే ఉచిత టికెట్లు అయితే కొట్టడం అయితే జరుగుతుంది. అందువల్ల ఈ పథకం మనం చూసుకున్నట్లయితే రేపు అయితే ప్రారంభం అయితే కాదు. రేపటి నుంచి అయితే టికెట్లు తీసుకోవడానికి అయితే అవ్వదన్నమాట. సో రేపు సాయంత్రం నుంచి లేదంటే ఎల్లుండి నుంచి ఈ పథకం అయితే అమలు అయితే అవుతుంది. సో ఇది మనకి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఇప్పుడే వచ్చిన అతి బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.